భయపడేదానికి ఇక్కడ ఎవరు సిద్ధం లేరు. భయం మీకు పరిచయం చేసే బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా వాళ్ళకి హెచ్చరిక జారీ చేస్తున్నా. దేవాలయం లాంటి తెలుగుదేశం పార్టీ ఆఫీస్ పైన దాడి చేశారు. మన బాబు గారి ఇంటి పైన దాడి చేశారు. ఆనాడు పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేక విమానం తీసుకొని విజయవాడకి వస్తాననుకుంటే లెటర్ పంపించి విమానం టేక్ ఆఫ్ చేయనీదు, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుందని అడ్డుపడ్డారు. ఆనాడు పవన్ కళ్యాణ్ గారు రోడ్ మార్గంలో బయలుదేరి వస్తే ఏకంగా బార్డర్ దగ్గర మూడు గంటల సేపు ఈ సైకో జగన్ ఎలా ఆపాడో మనందరం చూసాం. కేసులు పెట్టారు, తగ్గము. వాళ్ళందరూ ఒకటి చెప్తున్నా, ప్రజల కోసం పోరాడే పార్టీ తెలుగుదేశం జనసేన పార్టీ. మీరు ఎన్ని కేసులు పెడతారో పెట్టుకోబోండి, అధికారంలోకి వచ్చిన తర్వాత వడ్డీతో సహా కేసులు పెట్టే బాధ్యత నేను తీసుకుంటున్నాను. యాభై మూడు రోజుల పాటు ప్రజలందరూ చంద్రబాబు నాయుడు గారికి అండగా నిలబడ్డారు. చంద్రబాబు గారు జ్యుడిషియల్ రిమాండ్ లో ఉంటే గ్రామాల దగ్గర నుంచి రాష్ట్రం వరకు, ఇతర రాష్ట్రాల, ఇతర దేశాల్లో చంద్రబాబు నాయుడు గారికి మద్దతుగా నిలబడ్డారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారితో పాటు దేశంలో ఉన్న అనేక నాయకులు కూడా చంద్రబాబు నాయుడు గారికి ఆనాడు మద్దతు తెలిపారు. ఉద్యమంలో భాగస్వామ్యమైన ప్రజలందరికీ ఈ సభాముఖంగా రెండు చేతులతో జోడించి నమస్కరిస్తున్నాను. మీరు ఆనాడు మాతో నిలబడ్డారు. ఆనాడు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ పిలిపించిన అన్ని కార్యక్రమాలకి మద్దతు పలికారు. పక్క రాష్ట్రాల్లో ఏకంగా IT professionals అందరూ పెద్ద ఎత్తున రోడ్డు పైకి వచ్చి మేమందరం చంద్రబాబు గారితోనే అని ఆనాడు అన్నారు. ఆ మద్దతే ఈ రోజు మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి కొందంత ధైర్యమని ఈ సభాముఖంగా ప్రజలందరికీ తెలుపుతున్నా. ఏ తప్పు చేయని చంద్రబాబు నాయుడు గారిని యాభై మూడు రోజులు జ్యుడిషియల్ రిమాండ్ లో పెడితే దాదాపు ముప్పై ఎనిమిది కేసులు, నలభై మూడు వేల కోట్ల ప్రజాధనాన్ని లూటీ చేసే సైకో జగన్ని ఎక్కడ పెట్టాలో ప్రజలందరూ ఒక్కసారి ఆలోచించమని కోరుతున్నా. ల్యాండ్, శాండ్, వైన్, మైన్ ఈ పెద్ద ఎత్తున మాఫియా నడిపిస్తుంది ఈ సైకో జగన్. నేను మీ అందరికీ ఒకటే చెప్తున్నా, ఇంత పెద్ద ఎత్తున ఇక్కడున్న ఎమ్మెల్యేలందరూ అవినీతి చేస్తున్నారు. ఆ అవినీతి అంతా బయట పెట్టి వాళ్ళ పైన కేసులు బనాయించి న్యాయ పోరాటం చేసి దోచేసిన డబ్బులు పేద ప్రజలకి ఇప్పించే బాధ్యత తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ తీసుకుంటుందని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నా. ఇదే స్పీడ్లో వెళ్తే వైకాపా పార్టీ మొత్తం జైల్లో ఉంటుంది. జైలర్ ఎవరో తెలుసా? చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు చలికాలంలో కూడా ఫ్యాన్ కి ఉక్కేస్తుందండి. అందుకే ఈ మధ్యన దాదాపు పది కార్యక్రమాలు ప్రకటించారు. కానీ ప్రజల నుంచి ఎలాంటి స్పందన లేదు. మొదటిది గడప గడప కంట ప్రజలందరూ రా రా అని ఏసు రెండు కొట్టి పంపించారు. దాని తర్వాత సైకో మా నమ్మకం అన్న కార్యక్రమాన్ని తీసుకున్నారు. స్టిక్కర్లు అంటించారు. వాళ్ళు వెళ్ళిన వెంటనే కుక్క కూడా స్టిక్కర్ చించి చెత్తబుట్లో పడేసింది. సైకోనే మా భవిష్యత్ అని కార్యక్రమం. ఆ స్టిక్కర్ కుక్క పీకింది, తర్వాత ప్రజలు పీకి అదే డ్రైనేజ్ లో పంపించి పడేశారు. ఈ బస్ యాత్ర కాస్త తుస్సు యాత్రగా వెళ్ళింది. ఇప్పుడు కొత్త కార్యక్రమం why A P need psycho అంట. అయ్యా, నాలుగు సంవత్సరాలు ఆరు నెలలుగా మమ్మల్ని వేధించిన చాలు, సైకోని తరిమి తరిమి కొడతామని పెద్ద ఎత్తున ప్రజలు ఈ రోజు చెప్పే పరిస్థితి. ఇక్కడున్న మీ అందరికి ఒక చిన్న క్విజ్ పెడుతున్నా, రెడీగా ఉన్నారా?